Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. కొత్తగా చూసే వాళ్ళకైతే hi, welcome to my channel. నా పేరు Sahithi. Welcome to one more vlog. Welcome to your vlog. So చాలా డేస్ తర్వాత నాకే చాలా కొత్తగా ఉంది వ్లాగ్కి ఇంట్రో చెప్పడానికి. రీజన్ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అంటే పెద్ద రీజన్ ఏం లేదు. అంటే పెద్ద రీజన్ అంటే ఒకటని కాదు, వేరియస్ రీజన్స్ ఉన్నాయి, అందుకని చెప్పి కుదరలేదు. ఈ ఇంటికి వచ్చే ముందు అనుకున్నాను నెక్స్ట్ వీడియోస్ రెగ్యులర్గా పెడుతూ ఉండాలి అలాగా, బట్ కుదరలేదు అప్పుడు. బట్ ఈసారి నుంచి రెగ్యులర్గా ఉంటాను పోస్ట్ చేయడానికి. అండ్ ఇంకా లాస్ట్ వీడియోకి మేము హౌస్ చేంజ్ అయ్యామని చెప్పినప్పుడు నెక్స్ట్ వీడియో హోమ్ టూర్ ఉంటుందా, ఉండాలి అలాగేమన్నా అనుకున్నారా మీరు? నేనైతే అప్పుడు అనుకోలేదు. Because మా ఇంటిని కొంచెం సెట్ చేసుకోవాలి అనుకుంటున్నాము. కొన్ని చేంజెస్ లైక్ ప్రీవియస్గా ఉండిన హౌసెస్ నుంచి కొన్ని చేంజెస్ అనమాట. వాటిలో పెద్దగా చేంజెస్ అంటే అలా ఏం కాదు. ఇండోర్ ప్లాంట్స్ని పెట్టుకోవాలి, వాటిని పెంచాలి అని నాకు చాలా ఇష్టం. మొక్కల్ని పెంచడం ఇష్టం. సో అది ఇక్కడ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో దాని రిలేటెడ్గా మేము తీసుకోవాలి అనుకున్న ప్లాంట్స్ అవి పెట్టడానికి పాట్స్ అవి ఒక ప్లేస్ చూసాము. అక్కడ కొంచెం అంటే మనకి చాలా డిజైన్స్ అని కాదు కానీ కొంచెం బెటర్ ప్రైస్కి క్వాలిటీ కొంచెం బాగున్న ప్లేస్కి ఒకటి మాకు దొరికింది. సో అక్కడికి వెళ్ళాము. అండ్ ప్రతిసారి కూడా నేను ఇలాగా వీడియోస్ తీయడానికి చేశాను, వ్లాగ్ కంటిన్యూ చేయడానికి, I mean vlog post చేయడానికి. కానీ స్టార్ట్ చేయడం మర్చిపోవడం, లేకపోతే స్టార్ట్ చేయడం ఇంకా దేనివల్ల అది అక్కడితో ఎండ్ చేయడం అంతే. అంతేగాని ఒక ప్రాపర్ వ్లాగ్ కింద కొన్ని బిట్స్ తీసుకోవడం అలా లేవు. సో అలాగా కొన్ని స్టార్ట్ చేసినవి, ఎండ్ చేసినవి అవి కూడా ఈ వ్లాగ్లో యాడ్ చేస్తాను. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే నేను యాక్చువల్గా సాయిబాబా పూజ స్టార్ట్ చేశాను. ఏప్రిల్లో స్టార్ట్ చేసినట్టున్నాను, నాకు ఎగ్జాక్ట్గా గుర్తు కూడా లేదు. అది ఇవాళ 9 వీక్స్ ఉంటుంది కదా, అది కంప్లీట్ కూడా చేసుకున్నాను. అది కూడా కొన్ని బిట్స్ ఈ వ్లాగ్లో యాడ్ చేస్తాను. ఇంకా మా హౌస్ని సెట్ చేసుకోవడానికి మిమ్మల్ని కొన్ని సజెషన్స్ కూడా అడుగుతాను. Because నాకు ఇక్కడ అన్నీ తెలియవు. నేను మ్యాక్సిమం అందరినీ అంటే ఒకళ్ళ ద్వారా తెలుసుకొని నేను తెలుసుకుంటున్నాను. సో మీరు నాకు సజెషన్స్ ఇవ్వండి ఖచ్చితంగా. ఇంక ఇవన్నీ చేయాలి అంటే ఫస్ట్ అయితే let's get this vlog started. ఆగండి, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని వీడియోస్ చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do consider subscribing. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఇదైతే 1 మంత్ బ్యాక్ది. మేము యాక్చువల్గా ఫస్ట్ ప్లాంట్స్ తీసుకోవాలి అన్నప్పుడు main first thing pots ready చేసుకుందాం అనుకొని మామూలుగా సెర్చ్ చేసాము. ఇలాగ డిస్కౌంటెడ్ ప్రైస్కి కొంచెం బాగుండేవి ఎక్కడ ఉన్నాయంటే ఈ ఓలీస్ బార్గెన్ కనిపించింది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే మేము ఆల్రెడీ ఒకసారి వెళ్ళాము, అంటే 1 year back వేరే చోటకి. సో మళ్ళీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఓకే వెళ్ళామా అని అనిపించింది. నాకు గుర్తులేదు, మర్చిపోయాను. మేము మా బాల్కనీలోకి ఇలాగ గ్రీన్ మ్యాట్ ఒకటి తీసుకోవాలనుకున్నాము. బట్ మాకు అప్పుడు మెజర్మెంట్స్ అవి సరిగ్గా తెలియదు. సర్లే అన్నీ చెక్ చేసుకొని నెక్స్ట్ టైం తీసుకోవచ్చు అని చెప్పి వచ్చేసాము. మెయిన్గా కావాల్సినవి మాకు కుండీలు ఇండోర్కి అని అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత సేమ్ డిజైన్లో మనకి చిన్నవి ఉన్నాయి, పెద్ద వరకు మధ్యలో మీడియం సైజ్ అలా కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మేమైతే చిన్నవి తీసుకున్నాము అండ్ పెద్దవి కూడా తీసుకున్నాము. చిన్నవి ఇండోర్ ప్లాంట్స్ కానీ పెద్దవేమో అవుట్డోర్ ప్లాంట్స్ కూడా గ్రో చేయాలి అని అనిపించింది. నాకు ఇష్టం కానీ సరిగ్గా మెయింటైన్ చేయలేనేమో అన్న డౌట్. బట్ ఇప్పుడు నేర్చుకుందాంలే అని చెప్పి అనిపించి బాగానే వేసుకొచ్చాము. ఇంకా అక్కడ అవి తీసేసుకున్నాక ఇలాగ door mats, shower curtains, towels ఇవన్నీ కూడా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. కొంచెం తక్కువ ప్రైస్ అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. మేము యూస్ చేస్తున్నాం, బాగానే ఉంది క్వాలిటీ. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత వెంటనే మా దగ్గర ఉన్న ఇంతకుముందు ఇంట్లో ఉన్నవి ఆ కుండీల్లోకి ట్రాన్స్ఫర్ చేసాము. అండ్ మింట్ కూడా వేసాను ఒక దాంట్లో. ఇది వరకు నేను ఎప్పుడు వేయాలి అనుకున్నా ఫస్ట్ ఇలాగ ఆకులు కొంచెం తీసేసి వాటర్లో పెట్టేదాన్ని, బట్ కుళ్ళిపోతూ ఉండేవి. ఈసారి డైరెక్ట్గా జస్ట్ ఆకుల దగ్గర కొంచెం రూట్ టైప్ ఉంటుంది కదా, అది ఉంచేసి మట్టిలో పెట్టేశాము. ఇప్పుడు మంచిగా గ్రో అయ్యింది. ఆ మింట్ని నేను ఎవ్రీడే కర్రీస్లోకి అలాగా యూస్ కూడా చేస్తున్నాను. సో ఇలాగా నేను ఈజీగా గ్రో చేయగలిగిన వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే మీకు అనిపిస్తే కూడా నాకు కామెంట్స్లో చెప్పండి, నేను అవి పెంచుదామని అనుకుంటున్నాను. అండ్ ఈ తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఏంటో ఈ మొక్కలు తీసుకోవాలి అన్న థాటే ఎక్కువ అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ అవే చూస్తున్నాను. మీరు నాకు సజెషన్ ఇవ్వండి, లైక్ ఎక్కడ మనకి ప్లాంట్స్ కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్గా ఉంటాయో, సో మేము వెళ్ళి తెచ్చుకుంటాము.
ఈ వెంకటేష్కి బయటకు వస్తే అన్ని స్టోర్లు తిరగాలంటాడు. ఇప్పుడు వాల్మార్ట్కి వచ్చాం ఒక్కదానికోసం వాల్మార్ట్కి మళ్ళీ. ఇప్పుడు నేను వస్తే నాకు ఏదో ఒకటి కొనాలి లోపల.
ఏం కొనాలి? యాపిల్.
మొన్న ఒక పాట్ అప్పుడే తీసుకొని వాల్మార్ట్లోనే అలా బయటికి వచ్చి రోడ్ క్రాస్ చేస్తున్నాము. కవర్ అలా ఎలా పడిందో తెలియదు, కింద పడింది, ముక్కలు అయిపోయింది. సో అందుకని చెప్పి ఇంకా తర్వాత ఇంకేం కొనలేదు. ఇప్పుడు అది తీసుకుందామా?
ఏంటి?
మరి ఎందుకు పగలగొట్టు? పద, పగలగొట్టేశాడు ఇది ఈ పిల్లోడే. మొన్న ఇది తీసుకున్నాము, టపక్కమని పగలగొట్టాడు. సో అది పగిలిపోయింది కదా ఈజీగా అని చెప్పి ఇవాళ ఇదంట ఈ జాడి. అది అలా వదలకు. ఇది కూడా తీసుకుంటున్నాము.
తీసుకోవాల్సింది ఇప్పుడు.
ఇది అది చూపించు.
తర్వాత
ఈ రెండు తీసుకుంటున్నాము ఇప్పుడు. ఈ మధ్య మేము ఇది వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక దానికోసం అని వెళ్ళి ఇంకా అవసరం లేనిది కూడా కొనేస్తున్నాము. ఏంటి నేను ఇక్కడ ఒకటి తీసాక మళ్ళీ ఇంకోటి వెళ్ళి తెస్తున్నాడు.
ఇదేలా ఉంది?
తిన్నాడా? ఆ రెండు నువ్వే తీసుకొచ్చావు ఎందుకు?
నువ్వు పగలగొట్టావు లాస్ట్ టైం, ఇలా ఊపుకుంటూ వచ్చాడు కవర్, అందుకని చెప్పి ఇలా పట్టుకుని.
ఒకసారి మళ్ళీ చెప్పు.
అన్ని కుండీలే కొన్నావు, మొక్కలు కొన్నావా లేదా అని అనుకుంటారు కదా, కొన్నాము. డిఫరెంట్ ప్లేసెస్లో ఎక్కడ నచ్చితే అక్కడ తీసేసుకుంటూ అలా ఉన్నాము. పాట్స్ అయినా అంతే, ఒక దగ్గర అని కాదు, వాల్మార్ట్లో తీసుకున్నాము, ఆలీస్లో తీసుకున్నాము. ఇంకా అలాగా వేరే ఎక్కడికి వెళ్ళినా ఏదైనా కనిపించి మనకు ఆఫర్ ఉన్నప్పుడు అది మనకి నచ్చితేనే మళ్ళీ అలా తీసుకుంటూ ఉన్నాము. ఇది ఇంకా ప్రెజెంట్ది థర్స్డేకి ముందు లైక్ వెన్స్డే రోజు ఈవినింగ్ డిన్నర్కి ఓట్స్ దోశ ప్రిపేర్ చేశాను. దీని రెసిపీ ఈజీయే. 2.5 cups oats, half cup సూజీని half an hour soak చేసుకొని మిక్సీ పట్టుకొని దోశ వేసుకొని తినేయటమే. ఇంకా తర్వాత మళ్ళీ వాల్మార్ట్కి వెళ్ళాము. వాల్మార్ట్కి, ఇండియన్ స్టోర్కి అలాగా నెక్స్ట్ డే పూజకు కావాల్సిన థింగ్స్ అన్ని తెచ్చుకుందామని హోమ్ డెకోర్ చూసాం, కానీ అది నాకు ఎక్స్పెన్సివ్ అనిపించింది, సరే అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రెప్ చేసుకోవాలి కదా, సోక్ చేసుకోవడం శనగలు లాంటివన్నీ అండ్ ఎక్కడ తీసి తెచ్చుకున్నవి సర్దేయడం అవన్నీ చేసేసాను.
హాయ్. సో, ఇవాళ పూజ చేసుకోవాలి అనుకున్న డే వచ్చేసినప్పుడే. యాక్చువల్‌గా నేను సాయిబాబా పూజ స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతుంది. బట్ డిలే అవుతూ వస్తుంది ఈ 9th week complete చేసుకోవడానికి. ఫైనల్‌గా ఇవాళైనా అవుతుందో లేదో అని టెన్షన్ పడ్డాను కానీ అవుతుంది. అన్నీ అరేంజ్ చేసుకున్నాను. సో, ఇవాళ నేను చీర కట్టుకుంటున్నాను. ఆఫ్టర్ సో మెనీ మంత్స్ అనుకుంటా. ఉగాది అప్పుడు కట్టుకున్నాను చీర. ఇంకా తర్వాత ట్రెడిషనల్ వేర్‌లో అంతా రెడీ అవ్వలేదు. సో, మళ్ళీ అందుకే ఇవాళ ఓకేలే అని చెప్పి అనిపించింది. సో, ఈ చీర కట్టుకుంటున్నాను. ఇది నేను ఫోల్డింగ్ మొత్తం సెపరేట్ చేశాను. I mean తీసేసాను ఎలా పడితే అలాగా. ఇది నాది పెళ్లి చీరల్లో ఒకటి. నన్ను పెళ్లి కూతురిని చేసినప్పుడు ఈ చీర అప్పుడు కట్టుకున్నాను. సో, నాకున్న అన్ని అంటే పెళ్లి శారీస్‌లో my favourite one. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం. ఆరెంజ్, ఇది ఆరెంజే కదా! ఆ లైట్ ఆరెంజ్ అనుకుంటా. అండ్ పింక్ కాంబినేషన్. నాకు పింక్ అంటే నార్మల్‌గానే ఇష్టం. అండ్ ఈ 2 కాంబినేషన్స్ నాకు చాలా నచ్చుతది. ఉన్న చీరల్లో the most favourite నాకిది. ఎందుకో తెలీదు, నాకు ఈ కలర్ బాగా నొప్పింది అని అనిపించింది. సో, యాహ్! ఇంకిప్పుడు ఫాస్ట్‌గా రెడీ అయిపోయి పూజ కంప్లీట్ చేసుకొని టెంపుల్‌కెళ్ళిపోదాము. మళ్ళీ రెడీ అయ్యి వచ్చేస్తాను. సో, ఇలాగ సింపుల్‌గా రెడీ అయ్యాను. అండ్ ఈ శారీకి కాంబినేషన్‌గా నా దగ్గర బ్యాంగిల్స్ లేవు. ఈ థ్రెడ్ బ్యాంగిల్ ఒకటి ఉంది. సో, ఆరెంజ్ షేడ్ అను బిస్కెట్ కలర్ అనుకుంటా ఇది. సో, ఎలాగో నా శారీలో అది ఉంది కదా అని చెప్పి ఇది వేసేస్తున్నాను. ఇంకా వితౌట్ ఎనీ ఫర్దర్ డిలే పూజ కంప్లీట్ చేసేసుకుందాం. కొబ్బరికాయ కూడా ఒక థింగే కదా! అదే I mean అవును. అవును.
బౌల్స్ ఎక్కడ పెట్టా?
ఇక్కడ కొబ్బరికాయ కూడా ఒక థింగ్ అని ఏం మాట్లాడుతున్నానంటే అది కూడా ప్రసాదం కింద వస్తుందా అని అడుగుతున్నాను కాల్లో. సో ఈ మధ్య ఏమవుతుందంటే నాకు అంటే వెంటనే మర్చిపోతున్నాను. ఇప్పుడు ఇక్కడ తీసిన వస్తువు ఒక దగ్గర పెడతాను, అది ఇమీడియట్గా మర్చిపోతున్నాను ఎక్కడ పెడుతున్నాను, దానికోసం గంట వెతుక్కోవడం అలాగా చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది. కొన్నిసార్లు డిఫరెంట్ థాట్స్, అసలు మైండ్లా ఉండట్లేదు నాకు. ఇంకా ఇక్కడ ఇలా ఉన్నాను కదా, జస్ట్ మా ఇంట్లో వాళ్ళకి నేను రెడీ అయినప్పుడు ఇలాగా కొంచెం ఇలా బిహేవ్ చేస్తాను. ఆ తర్వాత ఇంకా పూజ దగ్గర సెట్ చేసుకుంటున్నాను. నా దగ్గర కావాల్సిన థింగ్, ఆ వ్రతానికి కావాల్సిన థింగ్స్ అన్నీ లేవు, బట్ ఉన్న వాటితోనే నేను ఆ పూజ చేసుకున్నాను. నేను ఇది ఆల్రెడీ ఒకసారి కంప్లీట్ చేసుకున్నాను లాస్ట్ ఇయర్, అప్పుడు కూడా అంతే. జస్ట్ నేను ఎలా ఫీల్ అవుతానంటే మనకు చేతనైన దాంట్లో మంచిగా భక్తితో చేసుకుంటే అది చాలు అన్నట్టే ఫీల్ అవుతాను. ప్రసాదాలు కూడా నేను చాలా వెరైటీస్ ఏం చేయలేదు, పులిహోర అండ్ శనగలు మాత్రం చేసి రిమైనింగ్ ఫ్రూట్స్ పెట్టేసుకొని పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ మొత్తం కథ చదువుకొని అవన్నీ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి కదా. సో ఈ కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేను పూజ చేసుకున్నప్పుడు నేను అనుకుంటా ఉన్నాను కొబ్బరికాయ ఏమైనా కుళ్ళిందా ఏంటి అని చెప్పి. అది కుళ్ళింది. ఏదైనా మనం పాజిటివ్గా థింక్ చేస్తే అది మనకు ఖచ్చితంగా పాజిటివ్ వే ఎదురవుద్ది. ఇప్పుడు కొబ్బరికాయ కుళ్ళింది కదా అని చెప్పి నేను అవి ఏం పెద్ద పట్టించుకోను, ఏదైనా మంచిగానే బిలీవ్ చేస్తాను.
నాకు తెలిసి నేను ఫాలో అయ్యేది, I mean పూజ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తాను. నాకు అన్నీ కంప్లీట్‌గా తెలీదు. నేను తెలుసుకున్న వాటిలోనే కూడా కొన్ని మిస్టేక్స్ మైనర్ మిస్టేక్స్ ఉంటాయేమో. నేను ఒకటి ఏం బిలీవ్ చేస్తానంటే చాలా స్ట్రాంగ్‌గా మనం ఏ పనైనా కూడా లేకపోతే పూజ చేసేటప్పుడైనా మనం మనస్ఫూర్తిగా భక్తితో చేస్తే దానికి మించింది ఇంకా ఇలాంటి చిన్ని చిన్ని మైనర్ మిస్టేక్స్ భగవంతుడు పట్టించుకోడని నేను నమ్ముతాను. నేను వన్ థింగ్ ఆ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను భగవంతుడికి చెప్పుకునేది కూడా అదే. నేను ఈ చేసిన ప్రాసెస్‌లో కొన్ని మిస్టేక్స్ ఉంటాయి అది నాకు తెలుసు. సో, అలాంటి వాటిని మన్నించి నన్ను క్షమించేసి ఆ మైనర్ మిస్టేక్స్‌ని నువ్వు అసలు కన్సిడర్ చేయొద్దు అనే అలాగా చెప్తాను. So yeah! ఇంకా యాక్చువల్‌గా ఈ పూజ త్వరగా కంప్లీట్ అయిపోయిన అయితే 12కి ముందే అప్పుడు టెంపుల్‌కెళ్ళాలి హారతి టైంకి అనుకున్నాము. బట్ అది కుదరలేదు. సో, వెంకటేష్ అన్నాడు ఈవినింగ్ తీసుకెళ్తాలే అని చెప్పి అన్నాడు. సో, ప్లాన్ కాస్త ఈవినింగ్‌కి చేంజ్ అయ్యింది. ఇంకా ఇప్పుడైతే కొన్ని కొన్ని కాదు, I think ఒక 2 ప్యాకేజెస్ డెలివర్ అయ్యాయి. మా అమెజాన్ ప్రైమ్ డే డీల్స్‌లో. మీరందరూ ఏమన్నా షాపింగ్ చేశారా? నేనైతే ఏం చేయలేదు. నేను చేయలేదు, వెంకటేష్ చేశాడు. అది ఇంటికి కావాల్సిన థింగ్స్ మాత్రమే, పర్సనల్‌గా కాదు. సో ఇద్దరు థింగ్స్ అనుకోవచ్చు. సో అవి చూపిస్తాను అవేంటో. సో ఇప్పుడైతే మీకు మేము ఆర్డర్ చేసినవి ఏంటో చూపిస్తాను. మరీ ఎక్కువేం కాదు, ఒక 2. యాక్చువల్‌గా 3 థింగ్స్ని ఆర్డర్ చేసాము. 2 వచ్చాయి, ఇంకొకటి మిస్ అయిపోయింది.
మాకు యాక్చువల్‌గా ఈ కమ్యూనిటీలో ఏమన్నా మనకి ప్యాకేజెస్ డెలివర్ అయితే 3 ప్లేసెస్‌లో పెడతారు. 1 మన ఇంటి ముందు, ఇంకొకటి మెయిల్ బాక్సెస్ దగ్గర, ఇంకొకటి ప్యాకేజ్ రూమ్ అని ఉంటుంది అక్కడ. ఇవి 3 చోట్ల లేవు. బట్ డెలివర్డ్ అయింది అని చెప్పి మెయిల్ వచ్చింది. సో, మాకు తెలీదు ఏం చేయాలో నెక్స్ట్. సో, ఫస్ట్ అయితే ఇవి చూపిస్తాను. మా ఇంట్లో ఫ్లైస్ ఉంటాయి కదా! చిన్ని చిన్ని ఫ్లైస్, వాటి నేమ్ ఎగ్జాక్ట్‌గా నాకు తెలీదు. ఎగ్జాక్ట్‌గా ఏంటి అసలు తెలీదు. సో, అందుకని చెప్పి వాటికి పట్టుకోవడానికి ఇదొకటి తీసుకున్నాము. దీని పేరు జెవో ఆర్ జివో నాకు తెలీదు. ఫ్లయింగ్ ఇన్సెక్ట్ ట్రాప్ అంట. సో, ఇది వర్క్ అయిద్ది అలాంటి ఫ్లైస్‌ని హోల్డ్ చేయడానికి అని చెప్పి చూసాను. ఇలాంటివి ఏమన్నా ఉంటాయేమోనని సెర్చ్ చేసినప్పుడు ఎక్కువ ప్రైస్‌తో కొంచెం మాకు అనిపించింది. కొంచెం ఎక్కువ ప్రైస్ అండ్ కొంచెం బెటర్‌గా పర్ఫార్మ్ చేస్తుంది ఇది అని చెప్పి అక్కడ చూసాను. సో, అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. ఇది మనకి ఆల్ అవుట్ ఉంటది కదా! I think అలాగుంటుంది. సో, ఇలాగా దీనికి మనం సెపరేట్‌గా దాన్ని కార్ట్రిడ్జెస్ అని అంటారు. దాని ప్రొనౌన్సియేషన్ రాంగ్ అయితే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. సో, దీనికి సంబంధించిన కార్ట్రిడ్జెస్‌ని ఆర్డర్ చేస్తే అది మిస్ అయ్యింది. సో, ఫస్ట్ ఇదొకటే వచ్చింది ప్రెజెంట్. సో, ఇది మనం డైరెక్ట్‌గా దీన్ని ఇలాగా తీసుకెళ్ళి పెడితే ఇది వర్క్ అయిద్దనుకుంటా. అండ్ సెకండ్ ఇంకొకటి, మాకు ఈ స్టవ్ గ్లాస్‌ది ఉంటది కదా! అలాంటిది. పాత ఇంట్లో లాంటిది కాదు. సో, ఏమన్నా పొంగిపోతే అక్కడ మొత్తం బర్న్ అయిపోతుంది ఆ వేడికి. అలాగైనప్పుడు నేను ఒకసారి స్టీల్ స్క్రబ్బర్‌తో బాగా రుద్దేస్తే స్క్రాచెస్ పడిపోయాయి. అలా కాకుండా మనకి ఒకటి కిట్ టైప్ ఉంటుందంట. సో, అది మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. సో, అందుకని చెప్పి అది కూడా తీసుకున్నాం. నేను ఇంతకుముందు సేమ్ ఈ బ్రాండ్‌తోని క్రీమ్ ఒకటి ఉంటే అది తెచ్చుకున్నాను. బట్ అప్పుడు ఈ కిట్ ఉంటుందని అప్పుడు నాకు తెలీదు. సర్లే అని చెప్పి ఇది కూడా తీసేసుకున్నాము. దీంట్లో మనకి ఏమేమి వచ్చాయి? స్క్రబ్ స్క్రాచెస్ పడకుండా యూజ్ అయిద్ది. అండ్ ఇది అదేంటిది? అదేంటి క్రీమ్, అదే దాన్నేమంటారు? లిక్విడా ఏదో ఉంటది కదా! క్లీన్ చేయడానికి సర్ఫేస్‌ని అది. అండ్ ఇంకొకటి ఫుడ్ బర్న్ అయిపోయినప్పుడు తీయడానికి అలా స్క్రబ్ చేయకుండా దీంతో ఇలా తీస్తే వచ్చేస్తదంట. స్క్రాచెస్ ఏం పడవంట. సర్లే ఎలాగో యూజ్ అయిద్దిలే అని చెప్పి ఇది కూడా తీసుకున్నాము. సో, ఇవే అనమాట. ఇవి మా అమెజాన్ ప్రైమ్ డీల్స్ అప్పుడు తీసుకున్నాం. వీటికి ఆఫర్స్ ఏం లేవప్పుడు. బట్ సర్లే మేము కూడా అమెజాన్ డీల్స్ ఉన్నప్పుడు షాప్ చేసినట్టుందిలే అని చెప్పి అప్పుడు తీసుకున్నట్టుంది. ఇవి ఎలాగా యూజ్ చేస్తాము, బాగుంటున్నాయా? మీకు ఆల్రెడీ తెలిస్తే ఇగ్నోర్ చేయొచ్చు. తెలియని వాళ్ళకైతే తర్వాత నేను కమింగ్ వీడియోస్‌లో చెప్తా ఉంటాను. సో, ఇవి ఇంకా ఇప్పుడైతే ఇవి సర్దేసి మనం టెంపుల్‌కెళ్దాం.
ఈవినింగ్ ఇంకా టెంపుల్కి వెళ్ళే ముందు ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవి తీసుకొని వెళ్ళిపోయాము. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా పాజిటివ్గా అలాగా ఆ వైబ్ వచ్చింది. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక what to do now, don't forget to like, share, comment, subscribe and press the bell icon for more notification. See you in my next video. Till then take care and also bye bye.